Sanjeev Tracks, Sanjeev Tracks.
Different songs పాడాలి కదా, ట్రై చేస్తున్నా.
ఆ బుగ్గ మీద ఎర్ర మొగ్గలేందబ్బా, ఆ చల్లకొచ్చి ముంద దాచుడేందబ్బా. చూడగానే తాపమాయే, ఎండలోన దీపమాయే, రెప్పగొట్టి గిల్ల మాక రెచ్చగొట్టి వెళ్ళమాక రేపు దాకా ఆగలేనులే.
నా బుగ్గ మీద గోరిగిచ్చుడేందబ్బా, ఈ పెదవి మీద పంటి నొక్కుడేందబ్బా. గుమ్మయుడు తాపమాయే, గుండెలుడు తాళమాయే, దగ్గరుంటే దప్పికాయి పక్కనుంటే ఆకలాయి ఎక్కడింక దాగిపోనురా.
ఎంత సిగ్గు పుట్టుకొచ్చి చెంప తాకితే, చెంప మొగ్గలేసుకొచ్చి చెయ్యి తాకితే.
ఏడ ముట్టుకుంటే ఏది పుట్టుకొస్తుందో, పుట్టుకొచ్చి ఏది పుట్టి ముంచిపోతుందో.
అబ్బా ఆగబ్బా,
అబ్బా ఉండబ్బా,
చిన్న ముద్దబ్బా,
ఇప్పుడు దబ్బా.
ఆపుతున్న కొద్ది అగ్గి మంటబ్బా, అంటుకున్నదంట పెద్ద తంటబ్బా.
చెంగు పట్టు లాగగానే చీర కట్ట జారిపోయి ఉన్న గుట్ట ఊరు దాటరా.
ఆ బుగ్గ మీద ఎర్ర మొగ్గలేందబ్బా,
ఈ పెదవి మీద పంటి నొక్కుడేందబ్బా.
Sanjeev Tracks, Sanjeev Tracks.
ఈడి వేడి ఎక్కిపోయి ఎడ తాకినా, నీరు కాస్త ఆవిరాయి నీడ తాకినా.
నిన్ను ముట్టుకుంటే గుండె గంట కొట్టెనే, వంటి గున్న లోకమంతా జంట కట్టెనే.
అబ్బా అబ్బబ్బా,
తప్పే ఓ పబ్బా,
ఒకోనబ్బా,
ఒక్కసారబ్బా.
ఎప్పుడంటే అప్పుడైతే ఎట్టబ్బా, గుట్టు మట్టు చూసుకోవు ఏందబ్బా.
చుక్క పూల పక్క మీద జున్ను పాల పొంగులైతే మల్లె పువ్వు మాట తప్పునా?
నా బుగ్గ మీద గోరుగిచ్చుడేందబ్బా?
ఆ బుగ్గ మీద ఎర్ర మొగ్గలేందబ్బా?
గుమ్మయుడు తాపమాయే, గుండెలోను తాళమాయే.
రెప్పగుట్టి గిల్ల మాక రచ్చగొట్టి వెళ్ళ మాక రేపు దాకా ఆగలేనులే.
నా బుగ్గ మీద గోరుగిచ్చుడేందబ్బా?
ఆ చల్లకొచ్చి ముంత దాచుడేందబ్బా?
ట్రై చేయండి వస్తే. ఓకే.
Super star.
ఇలాంటి పాటలు పాడుతూ ఉండాలి, పాడాలి.